నాయకత్వంలో మరి ఇప్పటికీ డెబ్బై రోజులైంది. ఈ డెబ్బై రోజులలో గత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు పట్టించుకోక, ప్రజలకు సరి అయిన సౌకర్యాలు చేయక మరి ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా విశ్వసించి అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతాయని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీని బంపర్ మెజార్టీతోని గెలిపించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఎంబడే మన మెట్పల్లి కాన్స్టిట్యున్సీకి పదిహేను కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం జరిగింది, మంజూరు చేయడం జరిగింది. ఆ ఐదు కోట్లలో మన కాన్స్టిట్యున్సీకి కాన్స్టిట్యున్సీకి ఐదు కోట్లు ఇస్తే మల్లాపూర్ మండలానికి ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు మన మండలంకు కేటాయించడం జరిగింది. మనము ఉన్నటువంటి ఇరవై ఐదు గ్రామాలలో ఆ డెబ్బై కోట్లతోని అభివృద్ధి కార్యక్రమాలు మేము గత ఇరవై రోజుల క్రితమే మాకు శాంక్షన్ ఇస్తే మరి దాన్ని వివిధ గ్రామాలకు మరి ప్రజలు నివసించే గ్రా ప్రాంతాల్లో మరి అట్టి కార్యక్రమాలు ఏవైతేనేమి, డ్రైన్స్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి మరి ఫస్ట్ విడతగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం వర్కులు కూడా కంప్లీట్ అయినాయి. మరి ఆ సందర్భంగానే ఇప్పుడు ఇలా మండల పార్టీ నాయకులందరినీ కూడా పిలిచి మనకు ఇచ్చినటువంటి ఐదు కోట్లలో ఈ ఒక లక్ష ఒక కోటి డెబ్బై లక్షలు మరి వర్కులు తుది దశకు వచ్చినాయి. మరి ఈ సందర్భంగా ఇంకా పది కోట్ల రూపాయలు కూడా మరి మన నాయకులు కాన్స్టిట్యున్సీ కేటాయించారు. మన నాయకులు కూడా మన మండల నాయకత్వం బాగా బలంగా ఉంది. తప్పకుండా మనం ఈసారి దాంట్లో నుంచి రెండున్నర కోట్లు తీసుకోవాలనేటువంటి అభిప్రాయంతో మా నాయకుల అభిప్రాయాలు తీసుకొని మరి మాకు ఎప్పుడైతే అధిష్టానం సూచిస్తుందో మరి ఇప్పుడు ఈజీఎస్లో రోడ్లు డ్రైనేజ్ తీసుకున్నాం. దాంట్లో రోడ్లు డ్రైనేజ్తో సహా మరి కమ్యూనిటీ హాల్స్ కానీ, పోతే వాటర్ ఫెసిలిటీ సమ్మర్ వస్తుంది కనుక వాటర్ ఫెసిలిటీ కానీ, ఇతర ఇతర కార్యక్రమాలు ఏమున్నా మేము అవన్నీ తీసుకొని రాబోయే పార్లమెంట్ ఎన్నికల వరకు మరి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి వీళ్ళతోనే సాధ్యమవుతుంది కాంగ్రెస్ పార్టీతో అనేటువంటి విధంగా మేము ప్రజలలోకి తీసుకుపోవడానికి మరి ఈనాడు మండల పార్టీ కార్యక్రమం జరపడం జరిగింది. మండల పార్టీ కార్యక్రమంలో కూడా మా నాయకులు ఇచ్చినటువంటి సూచనలు తూసా తప్పకుండా రాబోయే రోజుల్లో పాటించి మండలాన్ని పార్లమెంటులో కానీ స్థానిక సంస్థలలో కానీ ఏ ఎన్నికలు వచ్చినా మరి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయడానికి మా నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నామని మాకు బలంగా చెప్పడం జరిగింది. దాంతో మేము ఇంకా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఒకటవ తారీఖు నాడు మాకు గ్రామ శాఖ పార్టీ కార్యాలయం ఉన్నది ఇప్పటి వరకు. మరి మా మండల నాయకులు కూడా ఒక మండల పార్టీ కార్యాలయం కావాలా, మరి మేము వచ్చినప్పుడు పోయినప్పుడు ఆఫీస్ ఉంటే మరి ఇలా మంచి చెడ్డ అందరు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పి ఈ సెంటర్లో మరి మండల పార్టీ కార్యాలయం పార్టీ కార్యాలయం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మా నాయకులు జువ్వాడి నరసింహరావు గారు, జువ్వాడి కృష్ణారావు గారు, మరి మా జిల్లా నాయకులు జీవన్ రెడ్డి గారు మరి ఫస్ట్ నాడు వస్తామని చెప్తున్నారు. తప్పకుండా ఆ రోజు మేము పార్టీ కార్యాలయం ఇనాగ్రేషన్ చేసుకొని మా మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.